హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, తూర్పు మెట్టవాటానికి రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక 7 పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవి మంచి క్వాలిటీ, మంచి లైన్కు సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి 7 పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే 3 నెలల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే దీనిలో 5 పుంజులు, 2 పెట్టెలు ఉన్నట్టుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవి 7 కలిపి బ్రదర్ మనకి బల్క్లో 10,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ ధరగా చెప్పారు. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే బాపట్ల జిల్లా కొల్లూరుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. బ్రదర్ వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.